తెలంగాణ తెచ్చినాము, కానీ మనకు ఆ గుర్తింపు లేదు. కానీ ఏదో ఒక రోజు సమయం వస్తుందక్క, మనం అందరం ఒకటైదామన్నావు కదా. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా మీరు ఏది చేసినా నీకు సపోర్ట్ ఉంటా అక్క, మీరు బాధపడకన్నారు కదా. మరి ఇవాళ చేస్తుంది ఏంది హరీష్ రావు గారు? వాళ్ళ రాజేందర్ అన్న ఏం తప్పు చేసిండు? రాజేందర్ అన్న ఏం తప్పు చేసిండు? ఇవాళ రాజేందర్ అన్న ఆ రోజేమో ఉద్యమానికి ముందుండి ఎప్పుడైనా మంచి చెడు షేర్ చేసుకొని అన్నను అన్న మీరు ఇద్దరే కదా ఉద్యమంలో ఉండి కొట్లాడి ఇవాళ ఈ దశకు ఉద్యమాన్ని నడిపి తెలంగాణ తెచ్చింది. ఇవాళ కేసీఆర్ గారు నేనే తెచ్చిన, ఇవాళ కేటీఆర్ గారు అంటున్నారు. కేటీఆర్ను ముట్టుకుంటే వాళ్ళట ఇక ఒక ఉద్యమ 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 నాయకుడిని అట్లా అంటే వాళ్ళే నాశనం అవుతారా? అసలు వాళ్ళు కాదు, అసలు ఉద్యమకారుడు ఇక్కడ ఉన్నాడు, అసలు ఉద్యమకారుడు ఇక్కడ ఉన్నాడు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు కదా, మహిళలు, విద్యార్థులు, యువకులు, రైతులు, అడ్వకేట్లు, డాక్టర్లు, ఒకరేమి ప్రెస్ మిత్రులు, రిపోర్టర్లు, ప్రతి ఒక్కరము అందరం కలిస్తేనే కదా ఇవాళ నువ్వు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నావు తెలంగాణ వస్తే. మరి అదే తెలంగాణ, అదే తెలంగాణ ప్రజలు మేమంతా నిన్ను వెన్నుకున్నామయ్యా, మా కష్ట సుఖాలు మాట్లాడడానికి మా అన్న ఉంటే ఎందుకు బయటకు పంపించినావనే ఈరోజు ప్రశ్నిస్తున్నారు బిడ్డ. ఖచ్చితంగా రేపు హుజురాబాదులో హుజురాబాదులో భారీ మెజార్టీతో గెలుస్తాం. రేపు రాబో రెండు వేల ఇరవై మూడులో భారతీయ జనతా బండి, భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది. నీకు నువ్వు గద్దె దిగడం ఖాయం బిడ్డ, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై బీజేపీ, జై శ్రీరామ్.